నమస్కారం ఫ్రెండ్స్. మనము మన దేశం గురించి ఎంత ఆలోచిస్తున్నాము, మనకు మన దేశం గురించి ఎంత సమాచారం ఉంది, అసలు దేశభక్తి ఎంతవరకు ఉండాలి, మనకు ఎంతవరకు ఉంది, అసలు దేశం మీద ప్రేమ ఉన్నవాళ్ళు ఎలా ఆలోచిస్తారు? నిన్నగాక మొన్న అమెరికన్ ప్రెసిడెంట్ donald trump ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. అదేమిటంటే, భారతదేశం గ్లోబల్ స్థాయిలో చాలా ఇన్సిగ్నిఫికెంట్ కంట్రీ అని ఒక వ్యాఖ్య చేశారు. అంటే ప్రపంచ పటంలో భారతదేశానికి అంత విలువ ఇవ్వనక్కర్లేదు ట్రేడ్ పరంగా అని donald trump చెప్పాడు. దానికి కౌంటర్గా భారతదేశంలో modi ని గుడ్డిగా సమర్థిస్తున్న వాళ్ళు రాబోయే రోజుల్లో భారతదేశం ప్రపంచంలోకెల్లా మూడో అతిపెద్ద అంటే గ్లోబల్ పవర్ హౌస్ కాబోతుంది అని కౌంటర్ ఇచ్చారు. మీరు కౌంటర్ ఇచ్చారు సరే, భారతదేశం నిజంగానే ప్రపంచంలోకెల్లా మూడో అతిపెద్ద ఎకానమీ రియలీ రియలీ అది అవుతుందా, ఉందా? ఇప్పుడు ప్రకటిస్తున్న స్థాయి నిజంగానే భారతదేశానికి ఉందా? ఎకానమిక్స్ తెలిసిన వాళ్ళు, ఎకనామిక్స్ modi చేసిన ఈ మ్యాజిక్ని ఎప్పుడో గుర్తుపట్టారు. దీన్ని హిందీలో ఛలావా అంటారు. అంటే చూస్తూ చూస్తుండగానే మోసం చేయటం. ఆ మోసం ఎంత సక్సెస్ఫుల్గా చేస్తున్నాడంటే చిక్కడు దొరకడు.
డైలాగులతో మభ్యపెట్టి సబ్సిడీలతో సైలెంట్ చేసి ఇంటర్నల్ కన్జంప్షన్నే, అంటే భారతదేశంలో జరిగే కన్జంప్షన్నే ఒక ఎకనామిక్ పవర్ హౌస్గా చూపించి భారతదేశం రాబోయే రోజుల్లో ప్రపంచ పటంలో మూడో అతిపెద్ద ఎకానమీగా అవతరించబోతుంది అనే ఒక పచ్చి అబద్ధాన్ని సునాయాసంగా అందరూ కన్విన్స్ అయ్యేటట్టు modi చేస్తున్నాడు. ఎకనామిక్స్ ఎవరు చదువుకున్నారో వాళ్లకు దీన్ని కౌంటర్ చేయడం చాలా ఈజీ. కానీ సామాన్య ప్రజానికం ఇలాంటి తప్పుడు ప్రచారాన్ని నిజమని నమ్మి చప్పట్లు కొట్టి ఎవరైనా వ్యతిరేకిస్తే దేశ వ్యతిరేకి అనే ఒక ముద్ర వేయటం జరుగుతుంది. దేశంలో లేని ఉత్సాహం నింపి ప్రజలలో ఫాల్స్ కాన్ఫిడెన్స్ నింపి అసలుకే మోసం తెచ్చే పనులు చేసి, అంటే ఒక రియల్ ఎకానమీని ఆర్టిఫిషియల్గా బూస్ట్ చేసి చూసారా ఈ స్థాయిలో వ్యాపారం భారతదేశంలో జరుగుతుంది అని అని వరల్డ్ కంట్రీస్ కూడా చూపించి బహుశా ఇది నిజం కావచ్చు అని కొన్ని కంట్రీలు కూడా మభ్యపడుతున్నాయి. అయితే మనమందరం modi ని ఎంత ఆరాధించినా modi కి ఆల్టర్నేట్ పిఎం లేదు లేడు అని మనం భావించినా అది నిజమే అయినా భారతదేశం పరి ప్రస్తుత పరిస్థితి ఏముంది, ఇది మనకు చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం భారతదేశ పరిస్థితి ఏముంది మనమందరం తెలుసుకోవాలి, మనను మనం సరిదిద్దుకోవాలి, అలర్ట్గా ఉంచుకోవాలి. ఎందుకు ఇలా ఎందుకు చేయాలి? మనమన్నీ అమాయకమైన జీవితాలు. మనకు కనిపిస్తున్నది శాలరీ, మనకు కనిపిస్తున్నది మన బ్యాంక్ అకౌంటు, మనకు కనిపిస్తున్నది ప్రస్తుత ఖర్చు.
మనము సాధారణంగా విద్యకు విపరీతమైన ప్రాధాన్యత ఇస్తున్నాం కాబట్టి విద్య నేర్పిస్తే రేపు పిల్లల ఫ్యూచర్ సెక్యూర్గా ఉంటుందనే ఒక భ్రమ. నేనేమంటా అంటే అట్లీస్ట్ మనము ఇలాంటి భ్రమలో బతకకూడదు. ఫస్ట్ గమనించవలసింది ఏమంటే ట్రంప్ వ్యాఖ్యల్లో తప్పేమైనా ఉందా? ఒక ఎకనామిక్స్ ఎకనామిక్స్ చదివిన వ్యక్తిని అడిగితే ట్రంప్ తొంభై ఎనిమిది శాతం కరెక్ట్గా చెప్పాడు. భారతదేశంలో ప్రపంచ పటంలో పసలేదు. ట్రంప్ తొంభై ఎనిమిది శాతం కరెక్ట్గా చెప్పాడు. రెండు శాతం ట్రంప్కు అంచనా లేదు, అంతే తప్ప తొంభై ఎనిమిది శాతం కరెక్ట్గానే గెస్ చేశాడు. ట్రంప్కు తెలిసిన సమాచారం భారతీయుల్లోకి తెలియదా? తెలియదు. అంటే భారతీయులు అంత అమాయకుల కాదు. మరి ఇది ఎలా నమ్ముతున్నారు? నమ్ముతలేరు చాలామంది. ఆ నమ్మని వాళ్ళ శాతం చాలా తక్కువ ఉంది, నమ్మే వాళ్ళ స్థానమే అంటే శాతమే ఎక్కువ ఉంది. అంటే modiని నమ్మే వాళ్ళే చాలా ఎక్కువ ఉన్నారు. modiని ఎందుకు నమ్ముతున్నారు? దీనికి బలమైన ఆన్సర్ ఏమంటే modiని తప్ప వేరే నమ్మే నమ్మగల లీడర్ లేడు కాబట్టి. modi గత దశాబ్ద కాలంలో అంటే టెన్ ఇయర్స్లో భారతదేశాన్ని ప్రపంచం పటంపై ఉంచగలిగాడా అంటే లేదు అనాలి. మరి బయట జరుగుతున్న modi తిరుగుతుంటే ఆయనకు వచ్చే రెస్పెక్ట్, ఆయనకు వచ్చిన ఖ్యాతి మనం గమనించాలి. modiకి లభించిన ఖ్యాతి భారతదేశానికి ఇంకా లభిస్తలేదు. అంటే modiకి జరిగిన పబ్లిసిటీ భారతదేశానికి ఇంకా తీరం దాకా రాలేదు. modi పబ్లిసిటీ, modi అంటే పాపులారిటీ వేరు, భారతదేశం భారతదేశం ఎకానమీ దాని స్థానాలు వేరు.
ఒక ఆయన బ్యూటిఫుల్ క్వశ్చన్ అడిగాడు జయశంకర్, సార్ మీది నాలుగో స్థానం దాటిపోతుంది ఇప్పుడు ప్రపంచ స్థాయిలో బిగ్గెస్ట్ ఎకానమీగా, మరి మీరు మీ ప్రజలకు ఇంకా బియ్యం ఎందుకు సరఫరా సరఫరా చేస్తున్నారు? మీ దగ్గర ఎనభై శాతం ఎనభై ఐదు శాతం మంది ఇంకా బిలో పవర్టీ లైన్లో ఎందుకున్నారు? In spite of it is it has become fourth biggest economy in world. దీనికి జవాబు చెప్పగలరా అని జయశంకర్ని అడిగితే జయశంకర్ తను తెలివిగా జవాబు చెప్పిండు. ప్రభుత్వము ప్రభుత్వము అంటే ప్రజలకు అన్నం పెట్టడం తన డ్యూటీ. అంటే democracy is important because it is feeding our people అంటారు. అంటే అర్థం ఏమంటే వాళ్ళ జీవన ప్రమాణాలను మేము సరిదిద్దకున్న అట్లీస్ట్ రెండు పూటల భోజనం పెట్టే డ్యూటీ మాకు డెమోక్రసీ కలిగించింది అని చెప్పాడు. అంటే ఆయననే చెప్పిండు, ఎనభై ఐదు శాతం మంది ఎనభై శాతం మంది బిలో పవర్టీ లైన్లో బతుకుతున్న కొంత శాతం ఆ మిగతా గ్యాప్ని పూర్తి చేస్తుంది. అంటే భారతదేశంలో మూడు శాతం ధనవంతుల దగ్గర ఉన్న పైసలు మిగతా తొంభై ఏడు శాతం ప్రజల దగ్గర లేదు. ఈ మూడు శాతం ధనవంతులు ప్రజలను రక్షిస్తున్నారు త్రూ డొమా డొమక్ అండ్ డెమోక్రటిక్ సిస్టమ్. అంటే ఎంత కాంప్లికేటెడ్ చూడండి ఎకనామిక్స్. ముగ్గు మూడు శాతం మంది దగ్గర ధనబలం ఉంది, ఆ ధనంతో కంట్రీ సర్వైవ్ అవుతుంది. కంట్రీ డెమోక్రటిక్ సిస్టమ్ ఉన్నందుకు వాళ్ళ దగ్గర ట్యాక్సులు తీసుకొని ప్రజలకు రెండు పూటల బియ్యం సరఫరా చేస్తుంది. చాలా ఇంటెలిజెంట్గా చెప్పిండు జయశంకర్. తప్పు ఒప్పుకున్నాడు, కానీ ఆ తప్పు ఎట్లా ఎట్లా ఒప్పుకున్నాడంటే ఒక బలమైన ఎకానమీ ఒక ఫైనాన్స్ ఫారెన్ మినిస్టర్ ఎలా సమర్థించుకోవాలో అలా సమర్థించుకున్నాడు. ఇంకో ఆయన ఒక మంచి క్వశ్చన్ అడిగాడు, సార్ మీ దగ్గర ఎంత పీపుల్ ఉన్నారు కదా, ఎడ్యుకేటెడ్ ఇంజనీర్స్ ఉన్నారు కదా, వేలాది మంది అమెరికాకు తరలిపోతున్నారు కదా, విదేశాలకు తరలి అక్కడ పెద్ద పెద్ద ఇంజనీర్లు, డాక్టర్లు, సైంటిస్టులు అవుతున్నారు కదా, మరి టెక్నాలజీ పరంగా భారతదేశం ఇంకా దేహి ఎందుకంటుంది అని ఒక ప్రశ్న వేసిండు.
కరెక్ట్ ప్రశ్న వేసాడు. మరి ఇంతమంది సైంటిస్టు డాక్టర్లు విదేశాలకు పోయి సెటిల్ అయ్యి ఆ కంట్రీలను డెవలప్ చేస్తున్నారు కదా, మరి మీ కంట్రీలో టెక్నాలజీ ఎందుకు డెవలప్ అవుతలేదు సార్? మీరు అంతే బయటి టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేస్తే కానీ మేక్ ఇన్ ఇండియా చేయమంటారు, మన పరిస్థితి ఏమి అన్నాడు. ఇది hundred percent correct question, ninety eight percent కాదు, హండ్రెడ్ పర్సెంట్. ఆయన ఏమన్నా అంటే భారతదేశంలో పాపులేషన్ దామాషా ప్రకారం ఈ టాలెంట్ పీపుల్ ఉత్పత్తి అయితేనే ఉంటారు, దాంట్లో కొంత శాతం బాగా అంటే ఆపర్చునిటీస్ కోసం వెతుక్కుంటూ విదేశాలకు వెళ్ళి అక్కడ షైన్ అవుతున్నారు. మా దగ్గర కూడా చాలా టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు, కానీ మా దగ్గర అంటే ఆ రీసెర్చ్ కోసం కేటాయించవలసిన డబ్బు లేదు కాబట్టి మా జనాలు బయట పోయి రీసెర్చ్ చేసి ఆ కంట్రీకి బాగుపరుస్తున్నారు అంతే. మా దగ్గర కూడా టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు, టెక్నాలజీ అనేది స్లోగా డెవలప్ అవుతుంది మా కంట్రీలో అని చెప్పాడు. అంటే modi ఫెయిల్యూర్స్ అంతా వాళ్ళ విదేశాంగ మంత్రులు, ఫైనాన్స్ మినిస్టర్స్, వాళ్ళ బ్యూరోక్రాట్స్, వాళ్ళ ఇతర మంత్రులు ఆ రిస్క్ అంతా హ్యాండిల్ చేస్తున్నారు. అంటే భారతదేశంపై జరిగే ప్రచారాన్ని, దుష్ప్రచారం కాదు, ప్రచారాన్ని సక్సెస్ఫుల్లీ అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. మనం చాలా వీడియోస్ చూడవచ్చు. ఇది జైశంకర్ టాలెంట్ కింద చూపిస్తున్నారు, కానీ జైశంకర్ ఎంత తెలివిగా ఒప్పుకొని తప్పించుకున్నాడు అనేది చూపిస్తలేరు. ఒప్పుకున్నాడు అంటే ఎవరి కారణంగా ఒప్పుకున్నాడు? modi కారణంగా. అంటే modi అంటే తన ఇమేజ్ డ్యామేజ్ కాకుండా తెలివిగా మాట్లాడి తప్పించుకున్నాడు, కానీ ఒప్పుకున్నాడు. మన ఇండియన్స్ ఇటువంటి ఇంటర్వ్యూ చూసినా గుర్తుపట్టలేక, చూసినావా మా విదేశాంగ మంత్రి ఎంత తెలివిగా ప్రవర్తించిండు, మన modi ఎంత మంచిగా బయట పిఆర్ హ్యాండిల్ చేస్తున్నాడు అనుకుంటారు. కాదు, ప్రతి ఒక్క భారతీయుడికి తెలుసు చదువుకున్న ఉద్యోగాలు వస్తలేవని. ప్రతి IT ప్రొఫెషనల్కి తెలుసు మనం టోటలీ america, యూరోప్ లాంటి దేశాలపై ఆధారపడి వెట్టి చాకిరీ చేసి ఆర్డర్లు సంపాదించి దానిపై మనం బతికి ఉన్నామని. ప్రతి బిలో పావర్టీ లైన్ వాడు లైన్లో నిలబడి రేషన్ తీసుకుంటున్నాడు, అది వాడికి ఆ బాధ వాడికి తెలుసు. బిలో పావర్టీ లైన్ ఉన్న వ్యక్తికి ట్రిలియన్ డాలర్ ఎకానమీ అంటే ట్రిలియన్ అంటే ఎన్ని సున్నాలు ఉంటాయి కూడా తెలియదు. అంటే మెజారిటీ ఎయిటీ పర్సెంట్ పాపులేషన్కి ఈ ఎకానమీకి వాళ్ళ బతుకుకు ఏ సంబంధం లేదు.
హైదరాబాద్ లాంటి నగరంలో యావరేజ్ ఇన్కమ్ రెండున్నర మూడు లక్షల పర్ ఇయర్ ఉన్న కుటుంబాలు యావరేజ్ ఉంటే గవర్నమెంట్ క్లెయిమ్ చేసుకునే ప్రకారం దానికన్నా తక్కువే ఉంటుంది. అక్కడ ఒక నర్సరీకి రెండున్నర లక్షల ఫీజు ప్రతి ఏటా తీసుకునే ధైర్యం చేస్తున్నారంటే మరి యావరేజ్ ఇన్కమ్ లేని తెలంగాణలో ఒక నర్సరీ స్కూల్లో two point five lakhs two point seven lakhs తీసుకునే ఒక స్కూల్లో ప్రజలు పిల్లల్ని చదివించే దుస్సాహసం కాదు, ఆప్షన్ లేక చదివించే పరిస్థితులు నెలకొంటున్నాయంటే దానికి కారణం ఏమి? అంటే ఒక మనిషి సగటుగా సంపాదించేది ఒక నర్సరీ స్కూల్ ఫీజుకు కూడా సరిపోతలేదు. ఆదాయాలు ఏమున్నాయి, ఖర్చులు ఏమున్నాయి? బేసిక్ ఎడ్యుకేషన్ ఈ ఇప్పించలేని ఒక స్టేట్ ఆసియా ఖండంలోనే డల్లాస్ అట, న్యూయార్క్ అట. అంటే మేము మనం ఎంత ఘోరమైన స్థితిలో ఉన్నామో మనం మనకు మనం ఏమనుకుంటున్నాం? modi కన్నా బెటర్ పిఎం ఇప్పుడు దొరకడు, అది పరి ప్రస్తుత పరిస్థితి. ఎందుకంటే నెక్స్ట్ స్టెప్లో ఉన్న కనిపించేవాళ్ళు నా రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు. కనుక మనకు modi బెస్ట్ అనిపిస్తున్నాడు. modi కి ప్రాంప్ట్ లేకుంటే ఇంగ్లీష్ ముక్క అర్థం కాదు, మాట్లాడలేడు, స్పీచ్ ఇవ్వలేడు. కానీ modi ఆరా చూడండి, modi చూడండి, అంటే భారతదేశాన్ని అడ్డు పెట్టుకొని తన తన ఖ్యాతిని పెంచుకున్నాడు modi. అది చాలామంది గుర్తించలేకపోతుంటారు. ప్రతి ఏటా modi వీక్ అవుతున్నాడు, అది ఆర్ఎస్ఎస్ గమనిస్తుంది, మన ప్రజలు గమనించలేకపోతున్నారు. సౌత్ ఇండియన్స్ కొద్దిగా గమనిస్తున్నారు, కానీ నార్త్ ఇండియన్స్లో మార్పు వస్తలేదు. మార్పు మంచిదా అంటే రిస్క్తో కూడుకున్న మార్పు. ఇప్పుడు modi ని జరిపితే ఎవడొస్తాడనే బెంగ మన అందరిలో ఉంది, ఈవెన్ సౌత్ ఇండియన్స్లో ఉంది. modi జరిగితే ఎవడొచ్చి కూర్చుంటాడు అక్కడ? వాడు ఎటువంటి తిక్కలోడు ఉంటాడు, అంత గట్టిగా ఉండగలడా? అంటే modi టాలెంట్ ఇప్పుడు భారతదేశంలో మ్యాక్స్లో ఉంది. భాష సరిగ్గా రాదు, గుజరాతీ బ్యాక్గ్రౌండ్, సౌత్ ఇండియాలో బాగా వేయలేకపోతున్నాడు పదేళ్ల నుంచి. ఇండియన్ ఎకానమీ ట్రిలియన్ డాలర్లు దాటినా దాని యాక్చువల్ పరిస్థితి ఏముందో అందరికీ తెలుసు. అందరికీ అంటే ఎకనామిక్స్ చదువుకున్న వాళ్ళకు, బ్యూరోక్రాట్స్కి, పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు, ఇండస్ట్రియలిస్ట్ కూడా తెలుసు.
అసలు modi మరి ఈ three trillion, six trillion, ten trillion economy అని ఎందుకు చెప్తున్నాడు ఇవన్నీ అంటే, ఎనభై శాతం మందికి అది తెలియదు, కానీ తెలిసినట్టే యాక్టింగ్ చేస్తున్నారు వీళ్ళంతా. ఎందుకంటే తెలియదు అంటే వీళ్ళంతా చదువురాని దద్దమ్మల్లాగా ఉంటారు కనుక అందరూ ఒప్పుకుంటారు, అవును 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 అవును. భారతదేశం పాపులేషన్ భారతదేశం యొక్క ఎకనామిక్స్ని రక్షిస్తుంది, ఇది రియాలిటీ. ఇక్కడ పండిన ప్రతి గింజ ఇక్కడ వాళ్ళే తినేస్తున్నారు. అంటే ఇది రూపీ ఎకానమీ తప్ప డాలర్ ఎకానమీ కానివ్వండి, రూబుల్ ఎకానమీ కానివ్వండి, వేరే యూరో ఎకానమీ కాదు. ఇక్కడ ఏం పండుతుందో ఇక్కడ తినేస్తున్నారు, ఇంకా ఇక్కడ ఏం ఇంపోర్ట్ చేసుకుంటున్నారో అది కూడా తినేస్తున్నారు. అంటే కన్జంప్షన్, ఇంటర్నల్ కన్జంప్షన్ ఎంత ఎక్కువైపోయిందంటే రూపీ ఇస్తున్నారు తీసుకుంటారు, రూపీ ఇస్తున్నారు తీసుకుంటారు, కానీ రూపీ ఇచ్చి డాలర్ తీసుకుంటలేరు. అంటే ఉత్పత్తి చేసి డాలర్లు సంపాదిస్తలేరు, ఉత్పత్తి చేసి యూరోలను సంపాదిస్తలేరు, ఉత్పత్తి చేసి రూపీలు అమ్ముకొని రూపీలు తీసుకుంటున్నారు. అంటే ఇంటర్నల్ కన్జంప్షన్ వల్ల భారతదేశం ట్రిలియన్ డాలర్ ఎకనామీలు దాటిపోతుంది, కానీ ప్రపంచ పటంలో వ్యాపార చేసే దేశంగా దానికి ఇంకా గుర్తింపే లేదు. అదే ట్రంప్ చెప్పాడు. ట్రంప్ ఎంత ఈజీ చెప్పేసిండంటే ప్రపంచ పటంలో ఇండియా ఇన్సిగ్నిఫికెంట్ అని చెప్పేసాడు. అంటే మనం ఆలోచించే స్థాయిలో లేదు భారతదేశం అని చెప్పేసి కరెక్ట్ చెప్పాడు, తప్పేం లేదు. ట్రంప్ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మనం ఒప్పుకుంటామా లేదా అనేది సెకండ్. మనం ఎప్పటివరకు ఒప్పుకోమంటే ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ ఏ స్థాయిలో అయిందంటే ఆకలి కేకలు వినిపించే వరకు మనం ఏం చేయం. అందుకోసం modi ఈ ఫ్రీ రైస్ ఫ్రీ ఆటా ఇచ్చేస్తారు. చాలామంది బిజినెస్ వైపు ఎందుకు మగ్గుతున్నారంటే వాళ్ళకు ఆ ఎంప్లాయ్మెంట్ దొరకలేదు. ఆ ఎంప్లాయ్మెంట్ దొరకకున్నా బిజినెస్ చేసి సర్వైవ్ అయ్యే ట్రిక్స్ లేవు. అందరూ బజ్జీలు వేసుకోలేరు, అందరూ దోశలు వేయలేరు, అందరూ మిల్లు పెట్టలేరు, అందరూ ప్రోడక్ట్స్ తయారు చేయలేరు, అందరు సెల్ ఫోన్లు తయారు చేయలేరు, అందరూ బట్టల ఫ్యాక్టరీలు పెట్టలేరు. అంటే ప్రతి ఒక్కరూ వ్యాపారంలో దిగి ఈ ఈ ఎకానమీని దాటుదామని చూస్తున్నారు. కానీ వాళ్ళకి క్లియర్గా తెలుసు మేము చదివిన చదువుకు అక్కడ జాబ్స్ దొరుకుతలేవు. ఆ మాట బయటికి ఎప్పుడు వచ్చిందో అప్పుడే ట్రిలియన్ డాలర్ ఎకానమీ, ట్రిలియన్ అందరు పెరుగుతున్నారు, మీరెందుకు పెరుగుతలేరు అని మనకు మనమే ప్రశ్న వేసుకునేటట్టు చేస్తున్నాడు.
ఇప్పుడు ఎవడైనా జాబ్స్ లేవు, అవి లేవు, అవి అనగానే మన భారతదేశం మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగిపోయిందంటే మనమే గిచ్చుకొని చూసుకోవాలి. అరే సడన్గా ఆర్థిక వ్యవస్థగా ఎట్లా డెవలప్ అయిపోయింది, ఎట్లా డెవలప్ అయిపోయింది అని మనం మనం గిచ్చుకోవాలి. అలాంటి పరిస్థితులు modi కలిగించాడు. మనం అది ఆస్వాదిస్తున్నాం కానీ దానిలో ఉన్న మర్మము గుర్తుపట్టలేకపోతున్నాం. దయచేసి అందరూ ఒకటి గమనించండి, ప్రస్తుతం భారతదేశ పరిస్థితి భౌగోళిక పరంగా చాలా అధ్వానంగా ఉంది. అంటే ప్రపంచ పటంలో చాలా అధ్వానంగా ఉంది. భారతదేశం ఇంటర్నల్ కన్జంప్షన్ నుంచి భారతదేశం తనను తాను రక్షించుకుంటుంది తప్ప ప్రపంచ పటంలో పెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగి ఇక్కడ ఉన్న నూట నలభై కోట్ల పాపులేషన్ యొక్క జీవన విధానాలను ఏమాత్రం మార్చలేకపోయింది గత పదేళ్లలో. దయచేసి ఈ సూక్ష్మాన్ని అందరూ గ్రహిస్తారు, గ్రహించాలి. ప్రగల్భాలకు పోయి మాటలు మాట్లాడి ఎవరి పొట్ట ఎవడు నింపలేడు, ఎవరి పొట్ట ఎవరు నింపలేరు. ఇప్పుడు కోట్లాది రూపాయల ఫ్లాట్లు ఖాళీ ఉన్నా కొనలేకపోతున్నారు అంటే ప్రజల చేతిలో డబ్బు లేదు అని ప్రభుత్వం గుర్తించకుండా సరే ఆ ఫ్లాట్లను ఇంకో రెండు మూడేండ్లు పెడితే అమ్ముడు పోతాయేమో అనే మూర్ఖపు స్ట్రాటజీ. ఇప్పుడే ప్రజల దగ్గర డబ్బు లేదంటే మూడేళ్ళైనాక ఇంకేం డబ్బు ఉంటుంది, ఖర్చు అయిపోతుంది కదా. అది గ్రహిస్తలేరు. మూడేళ్ల తర్వాత అమ్ముకుంటే ఈ డెబ్బై ఐదు లక్షల ఫ్లాట్ కోటి రూపాయలకు అమ్ముకోవచ్చు. ఇన్ఫ్లేషన్ ఇన్ఫ్లేషన్ క్యాల్కులేట్ చేస్తున్నారు కానీ ఇన్కమ్స్ క్యాల్కులేట్ చేయలేకపోతున్నారు. అంటే ఎకానమీలో ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు ఉన్నా ప్రజలు గుర్తుపట్టలేనంత ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ ఇక్కడ ఉన్నాయి. కనుక ఎవడైనా ఎవరినైనా ఫూల్ చేసి ఏండ్ల కొద్దీ డ్రాగ్ చేయొచ్చు. ఇప్పుడు ప్రజలకు వ్యతిరేకత రాకుండా ఫ్రీ బస్సు, ప్రజల్లో వ్యతిరేకత రాకుండా రైతు బంధు, ప్రజల్లో వ్యతిరేకత రాకుండా రెండు వేల ఐదు వందలు మహిళలకు పింఛను, ఇట్లా మధ్య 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 తాయిలాలు ఇస్తుంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, దేశ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అని ఎవరు పట్టించుకోకుండా కొనసాగుతూ ఉంటుంది. అది ఏదో రోజు బయటపడుతుంది, అప్పటి వరకు లేట్ అయిపోతుంది. దానికన్నా ముందే మనము మన పరంగా అంటే మన ఇంటి పరంగా దిద్దుబాటు చర్యలు అందరూ తీసుకోవాలి. నేను మంచి సజెషన్ ఇస్తుంటా ఇప్పుడు మన మన కథ మనం చూసుకోవాలి.
దేశం గురించి మా చేయడానికి modi ఉన్నాడు కదా, చూసిండు కదా ఏం చేసిండు. కాబట్టి మనం దేశం పరంగా, రాష్ట్రం పరంగా రేవంత్ రెడ్డి ఉన్నాడు. బాధ్యత మనం వాళ్ళ భుజాన స్కంధాలపై వేసినాం కదా, వాళ్ళు చూసుకుంటారు. మన ఇంటి పరిస్థితి మనం తప్పకుండా విశ్లేషించుకోవాలి అందరినీ కోరుకుంటూ నమస్కారం.